మా ఊర్లో మా ఇంటి ముందు చెరువు ఉంది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఊర్లో చెరువు మా ఇంటి ముందే చూడండి. నేను చేపలు కూడా పట్టుకోవచ్చు. నైట్ అయితే ఫుల్ వర్షం వచ్చింది. ఈ ఊరికి రోడ్ లేదు, ఏం లేదు ఫ్రెండ్స్. ఆకాశం చాలా నైస్గా ఉంది. మే ఒకటి మే మే మమ్మీ ఒకటి మే ఒకటి మే
డబ్బులు తినే కాదు.
ఇదిగో దాన్ని నీవు నడు, వీడియో చేస్తారా? ఇదిగో మే ఇట్లా దీన్ని నడు, వీడియో చేస్తారా? నీవే నా ప్రాణము. ఎందుకు ఎప్పుడైతే పని చేస్తావా? ఎప్పుడైతే పని చేస్తావు ఎందుకు? హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అదే పని చేస్తుండు. ఆ పని ఆ పని మారట్లేదు.
ఏయ్
తగ్గినాడు.
అరే పైకి లేసి నడిచే ఆప్షన్ ఉంది కదా, తెలుసా నీకు?
నడుస్తున్నాడు.
అత్తమ్మ ఏముంది?
హాయ్ ఫ్రెండ్స్,
అమ్మమ్మ ఏముంది? డేయ్
బత్త.
బాబాయ్ పని పోలే.
వాళ్ళ వాళ్ళ కొంచెం
వెంకట్రావు పోయినట్టుంది, నేను పోయట్లేదు. నీవే నా ప్రాణము. కూర్చున్నా కూర్చున్నా.
ఆ కాలువ పోసేవాళ్ళని అట్ట
టైరే మనం మనం చచ్చిపోయిన దానికి ఏమంటుంది?
దేవుడు మరి ఆ కాలవ ఎట్లా పోతుంది అట్నే బోసుకర్ర వేసుకొని బయటికి బయటికి.
కడుపు ఆంధ్ర వంట
అందరు ఆశ, అందరు ఆవిసి ఉంది కాడ.
ఉంది.
మే మూడు వేలు.
మా రోజు ఎట్లుందో ఆయుసి అట్లుంది ఆ కోడలు.
ఇద్దరు కొడుకులు ఆవిసి.
మా రోషోకి కూతుర్ది, అల్లుడిది, మా నాయనది, మా అమ్మది.
ఆ? అవా నీళ్ళు అంట పో.
అమ్మ తల్లి పాప ఎవదే బాబా.
మేము బాగుండేసి అమ్మాయి ఇంక నేను తొందర ఇస్తే
గుద్ది గుద్ది.
నేను తొందర ఇస్తే ఇదిగో ఇట్లాంటివన్నీ నేను గమ్ము కూర్చున్నా ఇల్లు పెట్టుకోకుండా.
చేపలు నువ్వు వచ్చా వచ్చి ఒక గంట రెండు గంటలు అయింది వచ్చి. చేపలు పాపం కూర్చుంది పాపం.
చాలా సేపు కాదు,
ఈమె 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 ఈమె
చాలా సేపు కాదు, ఆడవాళ్ళు ఆకలి అంటుంటారు.
యూట్యూబ్ రా, యూట్యూబ్.
చాలా సేపు.
పాలిపోలేదు.